రేణిగుంట మండలంలో నూతనంగా ఏర్పాటైన జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయంను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్టీవీ ప్రవీణ్, ప్రధాన కార్యదర్శి ఏబిఎన్ భాగ్యరాజు తొలి పూజలు చేశారు. Tirupati press club అధ్యక్షుడు Murali, joint secretary Vijay Yadav, tahsildar Chandrasekhar Reddy, D S P Srinivasarao, C I Jayachandra, వివిధ పార్టీల మండల నాయకులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అసోసియేషన్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రవీణ్, భాగ్యరాజ్ మాట్లాడుతూ రేణిగుంటలో పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమం కోసం నూతన అసోసియేషన్ కార్యవర్గం కృషి చేస్తోందని అన్నారు. జర్నలిస్టులకు ఆరోగ్య, ప్రమాద బీమా, ఇంటి స్థలాలు, ఇతర లబ్ధి చేకూరే విధంగా అసోసియేషన్ పనిచేస్తుందని తెలిపారు. మా ఆహ్వానాన్ని మన్నించి కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ జర్నలిస్ట్ నేతాజీ మాట్లాడుతూ నూతన అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టుల ఐక్యత, సంక్షేమమే లక్ష్యంగా అసోసియేషన్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. రేణిగుంట జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కు Tirupati press club తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Tirupati press club కార్యవర్గ సభ్యులు నేతాజీ, మబ్బు నారాయణ రెడ్డి, రవి, శంకరయ్య, శ్రీకాళహస్తిగిరి, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర కోఆర్డినేటర్ సురేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు శివమూర్తి, ప్రజాప్రతినిధులు, అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
Tirupati కన్నా కూడా ఒకప్పట్లో చాలామంది తెలీదు. Tirupati జిల్లా మొత్తం వార్తలు కూడా తిరుపతిలో ఉన్న వాళ్ళు పాత తరం ఫస్ట్ జనరేషన్ రిపోర్టర్లు కూడా సైకిల్ పైన వచ్చి రేణిగుంటలో కవర్లు ఇస్తేనే మద్రాసు మెయిల్ పోయి పేపర్లు వార్తలు ప్రచురితం అయ్యాయి. అంత సో జర్నలిజం పరంగా జిల్లాలో రేణిగుంటకి అంత ప్రాధాన్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే నాకు వ్యక్తిగతంగా కూడా రేణిగుంటతో అనుబంధం ఉంది. అంటే నేను నైంటీ ఫోర్లో ఇక్కడే కెరీర్ స్టార్ట్ చేశాను. రేణిగుంటలో కంట్రిబ్యూటర్గా కెరీర్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఢిల్లీ వరకు పనిచేసిన ఒకే జర్నలిస్ట్ అని నేను గర్వంగా చెప్పుకుంటా. తిరుపతిలో ఇప్పుడు కూడా నా పేరుతో నాకు ట్రాక్ పెట్టారు. ఎందుకంటే జర్నలిస్ట్కి ఢిల్లీ అనేది మక్కాలాగా, అంటే ఫైనల్గా ప్రొఫెషనల్గా ఢిల్లీలో పనిచేయడం అంటే ఒక గౌరవం.